హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం 45 లక్షల రూపాయలకి విజయవాడ మెయిన్ బస్ స్టాండ్ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఏలూరు రోడ్లో 136 గజాల రేకుల షెడ్ ఇల్లు సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఇది మొత్తం 3 పోర్షన్ల రేకుల షెడ్ ఇల్లు అండి. సో ఏ పోర్షన్కి ఆ పోర్షన్కి సపరేట్గా మీకు గేట్ అనేది వస్తుంది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే ఉందండి. సో ఇదంతా కూడా రీసెంట్గా ఒక 8 ఇయర్స్ బిఫోర్ కట్టింది కాబట్టి స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. సో ఎవరైతే మాకు లో బడ్జెట్లో హౌస్ కావాలి, ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉండాలి, విజయవాడ సిటీలో ఉండాలి హౌస్ అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు కొలతల పరంగా కూడా చాలా బాగుంది. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు 43 వెడల్పు 28.5 లోతు ఉండే ఈ 136 గజాల రేకుల షెడ్ ఇల్లు మనకి సేల్కి వచ్చిందండి. అయితే ఇది రిజిస్టర్డ్ డాక్యుమెంట్ కాదు, అంటే పట్టా ల్యాండ్ కాదండి. ఇది ఎన్టీఆర్ పట్టా అనమాట. సో ఇప్పుడు మనకి జగను తర్వాత చంద్రబాబు నాయుడు ఇచ్చినట్టుగానే అంతకుముందు ఎన్టీఆర్ గారి హయాంలో ఇచ్చిన పట్టా డాక్యుమెంట్ అండి. ఆ టైంలో రిజిస్ట్రేషన్ కూడా కొన్ని ప్రాపర్టీస్ ఇవి రిజిస్ట్రేషన్ జరిగాయి. సో ఇది అయితే కనుక రిజిస్ట్రేషన్ చేయించుకోలేదు. 100 గజాలకి పట్టా ఉందండి. ఇంకొక 36 గజాలు వీళ్ళకి కలుసుకున్నది, అంటే ఆక్యుపై చేసుకున్నది. సో మొత్తంగా 136 గజాల్లో ఈ రేకుల షెడ్ అయితే ఉంది. మాచవరం డౌన్లో కొండవైపు వస్తుంది. ఏలూరు రోడ్ నుంచి సుమారుగా 150 మీటర్లు, అంటే ఏలూరు రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది. సో మనకి కన్వీనియంట్గా బండ్లు అవి వెళ్ళడానికి అయితే కనుక ఇబ్బంది ఏం లేదు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా ఆటోలు, కార్లు లాంటివి అయితే ఇబ్బంది ఏనండి. సో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. సో ఎవరైతే మాకు లో కాస్ట్లో హౌస్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఎందుకంటే చుట్టూ కూడా హౌసెస్ ఎన్టీఆర్ పట్టావే ఉంటాయి. సో వీటినేమి ఇప్పుడు ఎవరో కూడా అబ్జెక్షన్ చేసేది ఏమీ లేదు. రిజిస్ట్రేషన్ కూడా అవసరాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి చేయించుకోవడానికి అవకాశం ఉంటుంది ఓటీఎస్ పద్ధతిలో. సో ఇది మొత్తం 136 గజాలు అన్నమాట. 45 లక్షల రూపాయలు చెప్తున్నారు. అంటే గజం 33,000 రూపాయలు పడింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు కూడా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. రెంట్కి ఇచ్చుకుంటే ఈజీగా 15,000 రూపాయలు రెంట్ అయితే వస్తుందండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీ అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూపుల్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ ఈ లో కాస్ట్ హౌసెస్ మాత్రమే కాదండి, రిజిస్టర్డ్ ఇండిపెండెంట్ హౌసెస్, హై బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా commercial, semi commercial, rental properties, Amaravati రాజధాని చుట్టుపక్కల స్థలాలు, పొలాలు, అదేవిధంగా విజయవాడ, గుంటూరు రాజధాని చుట్టుపక్కల బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకుని బిల్డర్ కావాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. ఓకే అండి, thank you.